హలో గాయ్స్, నేనైతే మొన్న నర్సరీకి అయితే వెళ్ళామని చెప్పి వీడియో అయితే పోస్ట్ చేశాను కదా. సో అక్కడి నుంచి మేమేమేం తీసుకొచ్చుకున్నాం, ఏమేం ప్లాంట్స్ తెచ్చుకున్నాం అనేది అయితే ఇవాళ నేనైతే మీకు చూపిస్తున్నాను. మేమైతే ఒక సిక్స్ ప్లాంట్స్ అయితే తెచ్చుకున్నాం. సిక్స్ టు సెవెన్ ప్లాంట్స్ పైన తీసుకున్నాము. ఇది వచ్చేసరికి ఫస్ట్ అయితే విరజాజి ఒకటైతే తీసుకున్నాము. విరజాజి తీసుకున్న తర్వాత అండ్ అలాగే ఇంకొకటి గులాబీ, గ్రీన్ కలర్ గులాబీ. నేను ఇదైతే ఫస్ట్ టైం చూశాను. ఇంట్లో అసలు ఈ కలర్ లేదు అని చెప్పేసేసి గ్రీన్ కలర్ గులాబీ అయితే తీసుకున్నారు మా మమ్మీ. ఈ కలర్ కూడా చూడటానికి కొంచెం డిఫరెంట్గా అయితే ఉంది కదా. అంటే మన రెగ్యులర్ కలర్స్లా కాకుండా మనం ఎప్పుడూ గులాబీలు అంటే పింక్, వైట్ ఇలాగే ఇలాగ చామంతి టైప్లో ఇలాగ గ్రీన్ కలర్లో గులాబీ అయితే నేనైతే చూడలేదు. సేమ్ ఆకులు ఉన్నట్టే ఉన్నాయి. సో అందుకని చెప్పి ఇది ఒకటి తీసుకున్నాము. అండ్ అలాగే దీని తర్వాత మామూలుగా మనం రెగ్యులర్ కలర్ గులాబీ ఒకటి తీసుకున్నాము. చూడండి, ఇది కూడా ఫ్లవర్ అయితే చాలా పెద్దగా అయితే ఉంది. అండ్ అలాగే రెగ్యులర్ కలర్ అయినా కానీ చూడటానికి చాలా బాగుంది మనకి. అండ్ కాకపోతే ఫ్లవర్స్ చాలా పెద్దగా అయితే వచ్చాయి. ఇంత పెద్ద ఫ్లవర్ ఉన్నది కూడా మా ఇంట్లో లేదు, అన్ని చిన్న చిన్న ఫ్లవర్సే. సో అందుకని చెప్పి ఇది అయితే ఒకటి తీసుకున్నాము. అండ్ అలాగే గుండు మల్లె, గుండు మల్లె మా మమ్మీ రెండు అయితే తీసుకున్నారు. ఒకటేమో పెద్దది తీసుకున్నారు అండ్ ఇంకొకటి చిన్నదైతే తీసుకున్నారు. ఇది వచ్చేసరికి చిన్న ప్యాక్. సో ఈ చిన్న ప్యాక్ ఒకటి తీసుకున్నారు. అండ్ అలాగే పెద్ద ప్యాక్ నేను లాస్ట్లో అయితే చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే చిన్న ప్యాక్ని చూపిస్తున్నాను. దీని తర్వాత మళ్ళీ వచ్చేసరికి మనకి ఇది మందారం. ఈ మందారం కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది. అంటే ఈ కలర్ కూడా మా ఇంట్లో లేదు. పింక్, వైట్, గ్రీన్ ఇలాగే ఎల్లో ఇలాగే చూపిస్తున్నా. ఇది కొంచెం డిఫరెంట్ కలర్గా ఉంది మనకి మందారం కూడా చూడండి. కాకపోతే మేము తీసుకొని వచ్చేసరికి కొంచెం ముడుచుకుపోయింది. సో అందుకని చెప్పి ఫ్లవర్ అయితే క్లారిటీగా అయితే చూపించట్లేదు నేను. తర్వాత రోజ్మేరీ, మా సిస్టర్కి రోజ్మేరీ అంటే చాలా ఇష్టం. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇవి నేను సెపరేట్గా ఒక వ్లాగ్ అయితే చేసి చూపిస్తాను, రోజ్మేరీ వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి అనేది. ఈ రోజ్మేరీ తర్వాత చెప్పాను కదా పెద్ద మల్లె చెట్టు అని చెప్పి, గుండు మల్లె పెద్దది. అది కూడా ఫ్లవర్స్ మనకి ఒక చిన్న గులాబీ అంత ఉంటుంది ఫ్లవర్, చూడటానికి చాలా బాగుంటుంది. సో అది ఒకటి తీసుకున్నాము. మొత్తం మేము తీసుకున్న ఫ్లవర్స్ ప్లాంట్స్ అయితే ఇవేనండి. గుండు మల్లె అయితే వస్తుంది చూడండి, పెద్ద ఫ్లవర్. అండ్ అలాగే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. మా ప్లాంట్స్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి తప్పకుండా అయితే లైక్ చేయండి.